Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ముందైతే వీడియోని లైక్ చేయండి, తర్వాత antique hand ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో మీకు అరుదైన అలనాటి పూల సజ్జలు, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఫ్లవర్స్ బాస్కెట్. ఇది ఎక్కువగా మనం పూలు కోయడానికి ప్లస్ కోసిన పూలు ఇంట్లో పూజలో ఉంచడానికి వాడుకోవడానికి, మరియు గుడికి వెళ్ళేటప్పుడు టెంకాయ, కొబ్బరికాయ, పళ్ళు, పువ్వులు అన్నీ కూడా ఇందులో ఉంచుకుని ఇక్కడేమో పసుపు, ఇక్కడేమో కుంకుమ లేదా కర్పూరం బిళ్ళలు ఇలా మొత్తం క్యారీ చేయడానికి అప్పట్లో వాడేవారు. ఇప్పుడు కూడా చాలామంది వాడుతున్నారు. ఎక్కువ మంది షో ఐటమ్గానే యూజ్ చేస్తున్నారు. ఇది వెయిట్ కూడా ఇంచుమించుగా 900 గ్రామ్స్ నుంచి 850 గ్రామ్స్ మధ్యలో ఉంటుంది. దీనికి అడుగును చూసుకున్నట్లయితే 4 లెగ్స్ వస్తాయన్నమాట అండి. ఇదంతా కూడా మీకు ఎడ్జెస్లో వచ్చేటప్పటికి మీకు ఐరన్ ఊస వంచి పెడతారు దీని లోపల. ఈ ఎడ్జ్లో ఒకటి, ఈ కిందన ప్లస్ ఈ హ్యాండ్కి కూడా ఇటు సైడ్ ఇటు సైడు ఐరన్ రాడ్ వంచి దానికి ఇత్తడి రేకు తాపడం చేస్తారనమాట అండి. అప్పుడు మీకు ఈ లుక్ వస్తుంది. నాకు ఎలా తెలుసు అంటే నేను ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేసి చూసాను దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మా ఛానల్లో ఉన్న ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.